హాయ్, నేను విఘ్నేష్. మనం తమిళ్లోని verbs గురించి చూస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఈ verbsతో మనం ఫస్ట్ వీడియో ఒకటి చూసాం. ఆ వీడియోలో మనం ఎలా పెద్దవాళ్ళ దగ్గర యూజ్ చేయాలి ఈ verbs, చిన్న వాళ్ళ దగ్గర మాట్లాడేటప్పుడు ఎలా యూజ్ చేయాలి, అలాంటిది ఫస్ట్ వీడియోలో చూసాం. ఇప్పుడు ఆ verbsతోనే ఎలా సెంటెన్స్ ఫామ్ చేయాలో చూద్దాం. ఆల్రెడీ సెంటెన్స్ ఫామ్ చేసేదాని గురించి కూడా ఫస్ట్ ఒక వీడియో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ చూడని వాళ్ళ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. మీరు ఫస్ట్ ఆ వీడియో చూసి ఈ వీడియో చూస్తే మీకు చాలా సులభంగా ఉంటుంది. నేను చాలా ఎలా ఒక సెంటెన్స్ పెద్దగా చేయాలి లేకపోతే ఎలా చిన్నగా చేయాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ వీడియోలో. దాంట్లో మూడే మూడు verbs మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాను. ఈ వీడియోలో ద ఆ వీడియో కంటిన్యూయేషన్ ఇది. ఈ వీడియోలో నేను క్లియర్గా ఇంకా చాలా verbs ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈజీగా సెంటెన్స్ ఎన్నైనా మీరే తయారు చేసుకోవచ్చు. మనం తెలుగులో చేయగలరా, చేయగలరు, చేయలేరు, చేయలేరా అనేసి మాట్లాడేటప్పుడు ఇలా సెంటెన్స్ యూజ్ చేస్తాం కదా. లాస్ట్లో గలరు అనే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చేటప్పుడు మనం తమిళ్లో ఎలా చెప్పాలి అనేది చూద్దాం. ఫస్ట్ verbs వచ్చి దాని వెనుక ఇలాంటి సౌండ్ వస్తుంది. దీన్ని తమిళ్లో ఎలా యూజ్ చేయాలో చూడండి. మనం తెలుగులో చూసినట్లయితే ఆ అట్ the rate symbol ఇచ్చాను. అట్ the rate symbol ఎందుకంటే మనం గలరా, అతడు ఇతడు వచ్చినప్పుడు, అతను ఇతను వచ్చినప్పుడు గలరా యూజ్ చేద్దాం. కానీ మనం మనం నేను చెప్పేటప్పుడు గలను, ను సౌండ్ ఎండ్ అవుతుంది. అదే మేము అని మాట్లాడేటప్పుడు గలము, గల గలమా అనేసి అలాంటి మా సౌండ్లో ఎండ్ అవుతుంది. దానికోసం నేను అక్కడ అట్ the rate symbol ఇచ్చాను. మీరు ఆ ప్లేస్లో చేంజ్ చేసుకోవాలి. నేనని నేను గురించి మాట్లాడేటప్పుడు అక్కడ నా వస్తుంది, మనం గురించి మాట్లాడేటప్పుడు అక్కడ మా సౌండ్ వస్తుంది. అలా మీరే మార్చుకోవాలి. మీకు తెలుసు, కానీ తమిళ్ తమిళ్ నేర్చుకునే వాళ్ళకు అది సులభంగా ఉంటుంది. దానికోసం చెప్తున్నాను. ఇప్పుడు తమిళ్లో చూసినట్లయితే అలాంటి చేంజెస్ ఏమీ ఉండదు. నేను ఏ ప్రొనౌన్ వచ్చినా సరే ఆ ముడియుమా, ముడియుం, ముడియాదు అలానే ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ తిను అనే ప్రొనౌ తిను అనే వర్బ్కి ఎలా సెంటెన్స్ ఫామ్ చేయాలో చూడండి. తిను అంటే సాపిడు. తిను అనేదాన్ని తిన చేసు చేంజ్ చేసుకుంటాం కదా తెలుగులో, అలా తమిళ్లో సాపిడ. డూలో ఎండ్ అయితే డాలో చేంజ్ చేసుకోవాలి. రీ, కీ, the, D అలా ఎండ్ అయితే దాని పక్క కా అనే ఒక అక్షరం, ఒత్తు కా అనే అక్షరం యాడ్ చేసుకోవాలి. లు అలా ఊ సౌండ్లో ఎండ్ అయితే మాత్రమే మనం డా ఆ సౌండ్ చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. తినగలరా, తినగలరా అంటే మీరు మీరు తినగలరా అంటే నీంగల్ సాపిడ ముడియుమా, సాపిడ ముడియుమా. మీరు తినగలరు, మీరు తినగలరు అంటే నీంగల్ సాపిడ ముడియుం, నీంగల్ సాపిడ ముడియుం. మీరు తినలేరు, మీరు తినలేరు అంటే నీంగల్ సాపిడ ముడియాదు.
సాపిడ ముడియాదు అంటారు. అదే మీరు తినలేరా అని క్వశ్చన్ రూపంలో అడగాలంటే నీంగల్ సాపిడ ముడియాదా, సాపిడ ముడియాదా. ఇక్కడ డూలో ఎండ్ అయింది కాబట్టి దాన్ని మనం డాగా చేంజ్ చేసుకోవాలి. అదే ఇప్పుడు అదే ఒకవేళ తెలుగులో నేను అనే ప్రొనౌన్ వచ్చిందనుకోండి, నేను తినగలనా అని వస్తే ఇప్పుడు చూడండి లాస్ట్లో నా అని చేంజ్ అయింది. అలా తమిళ్లో వస్తే నాన్ సాపిడ ముడియుమా, ఏం చేంజెస్ ఉండదు, అది ఏ ప్రొనౌన్ అయినా సరే ఇలానే ఉంటుంది. నాన్ సాపిడ ముడియుమా, నేను తినగలనా. నాన్ సాపిడ ముడియుం, నేను తినగలను. నెక్స్ట్ నేను తినలేనా అంటే నాన్ సాపిడ ముడి నేను నాన్ సాపిడ ముడియాదా అని వస్తుంది. నేను తినలేను అంటే నాన్ సాపిడ ముడియాదు. అలానే తెలుగులో మాత్రమే చేంజ్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వర్బ్ చూద్దాం. ఆటలాడు. ఆటలాడు అంటే విలయాడు. మీరు ఆటలాడగలరా అంటే నీంగల్ విలయాడ ముడియుమా. మీరు ఆటలాడగలరు అంటే నీంగల్ విలయాడ ముడియుం. మీరు ఆటలాడలేరు అంటే నీంగల్ విలయాడ ముడియాదు. మీరు ఆటలాడలేరా అంటే నీంగల్ విలయాడ ముడియాదా. విలయాడ ముడియాదా దాంట్లోనే ఏ చేంజ్ అయింది, అలా తెలుగులోనూ లాస్ట్లో ఏ చేంజ్ అయింది అంతే. నెక్స్ట్ నవ్వు. నవ్వు అంటే సిరి. నవ్వగలరా. నవ్వగలరా అంటే సిరిక్క ముడియుమా. నవ్వగలరు అంటే సిరిక్క ముడియుం. నెక్స్ట్ నవ్వ నవ్వలేరా అంటే సిరిక్క ముడియాదా. మీరు నవ్వలేరు అంటే నీంగల్ సిరిక్క ముడియాదు. సేమ్ అలానే చేంజ్ అయింది. నెక్స్ట్ ఎగిరి దుముకు. దుముకు అంటే గుది. ఇది చూడండి దీలో ఎండ్ అయింది, ఈ సౌండ్ కాబట్టి మనం కా ఒత్తు కా యూజ్ చేసుకోవాలి. ఫస్ట్ రీ రీలో ఎండ్ అయినా డీలో కి ఏ ఈ సౌండ్లో ఎండ్ అయినా కా యూజ్ చేసుకోవాలి. దుమకగలరా. దుమకగలరా అంటే గుదిక్క ముడియుమా. దుమకగలరు అంటే గుదిక్క ముడియుం. దుమకలేరు అంటే గుదిక్క ముడియాదు. అదే దుమకలేరా అంటే గుదిక్క ముడియాదా. నెక్స్ట్ కొట్టు. కొట్టు అంటే అడి. కొట్టగలరా. కొట్టగలరా అంటే అడిక్క ముడియుమా. కొట్టగలరు. కొట్టగలరు అంటే అడిక్క ముడియుం. కొట్టలేరా అంటే అడిక్క ముడియాదా. కొట్టలేరా అంటే అడిక్క ముడియాదా. కొట్టలేరు అంటే అడిక్క ముడియాదు. నెక్స్ట్ చూద్దాం. ఏడువు. ఏడువు అంటే అల. ఏడు ఏడవగలరా అంటే అల ముడియుమా. ఏడవగలరు అంటే అలముడియుం. ఏడవలేరు అంటే అలముడియాదు. ఏడవలేరా అంటే అలముడియాదా. నెక్స్ట్ చూద్దాం.
చేయి, చేయి అంటే సెయ్, చేయి అంటే సెయ్ అని వస్తుంది, లేదంటే పన్ను, ఇన్ఫార్మల్లో పన్ను వస్తుంది. ఫస్ట్ చేయగలరా, చేయగలరా అంటే చెయ్య ముడియుమా లేదంటే పన్న ముడియుమా. చేయగలరు, చేయగలరు అంటే చెయ్య ముడియం లేదంటే పన్న ముడియం, చెయ్య ముడియం లేదంటే పన్న ముడియం. చేయలేరు, చేయలేరు అంటే చెయ్య ముడియాదు, చేయలేరు అంటే చెయ్య ముడియాదు, పన్న ముడియాదు అంటారు. చేయలేరా అంటే చెయ్య ముడియాదా లేదంటే పన్న ముడియాదా. నెక్స్ట్ చూద్దాం నమలు. నమలు అంటే మెల్లు, నమలు, నమలు అంటే మెల్లు. నమలగలరా, నమలగలరా అంటే మెల్ల ముడియుమా, ఎందుకంటే లూలు అంటే అయింది కాబట్టి లాలో చేంజ్ చేసుకోవాలి. నమలు మెల్లు, మెల్ల ముడియుమా, నమలగలరా. నెక్స్ట్ నమలగలరు అంటే మెల్ల ముడియుం, మెల్ల ముడియుం. నమలలేరా అంటే మెల్ల ముడియాదా, మెల్ల ముడియాదా. నెక్స్ట్ నమలలేరు అంటే మెల్ల ముడియాదు, మెల్ల ముడియాదు. నెక్స్ట్ చూద్దాం రా. రా అంటే వా అంటారు తమిళ్లో. ఫస్ట్ రాగలరా, రాగలరా అంటే వరముడియుమా. దీన్ని చూడండి, ఒక్కొక్క అక్షరానికి రా యాడ్ చేసుకోవాలి. ఇలా మీద అది ఒక్కొక్కటే ఉంటుంది, చాలా రేర్ ఇది వచ్చేది, ఎందుకంటే చాలా డి మళ్ళీ లు ఆ సౌండ్లోనే ఎండ్ అవుతుంది, ఊ సౌండ్లోనే. దా దానివల్ల మీరు ఇది ఏదో ఒక్కొక్కటి వస్తుందని గుర్తుపెట్టుకుంటే చాలు. ఫస్ట్ది రా, రా అంటే వా. రాగలరా, రాగలరా అంటే వరముడియుమా. రాగలరు, రాగలరు అంటే వరముడియుం, వరముడియుం. నెక్స్ట్ రాలేరు అంటే వరముడియాదు, రాలేరు అంటే వరముడియాదు. రాలేరా అంటే వరముడియాదా, వరముడియాదా. చూడండి, అదే నేను అనే ప్రొనౌన్ వస్తే అక్కడ నేను రాలేను, నేను రాలేను అంటే నాన్ వరముడియాదు. సేమ్ ఏ ప్రొనౌన్ అయినా తమిళ్లో ఏది చేంజ్ కాదు. తెలుగులో చూస్తే లాస్ట్లో ఉన్న సౌండ్ చేంజ్ అయింది. నెక్స్ట్ పో, పో, పో అనేదాన్ని పో అని చెప్పొచ్చు, లేదంటే వెళ్ళని చెప్తాం కదా తెలుగులో. తమిళ్లో అయితే పో సెల్, సెల్ అనేది ప్యూర్ తమిళ్ ఫార్మాట్. పో అనేది సాధారణంగా యూజ్ చేస్తారు. పోగలరా, పోగలరా అంటే పో పోగ ముడియుమా, దీనికి గా యాడ్ చేసుకోవాలి. పోగ ముడియుమా. అదే సెల్లా ఉంది కాబట్టి దానికి డైరెక్ట్గా సెల్ల ముడి సెల్ల ముడియుమా, సెల్ల ముడియం, సెల్ల ముడియాదు. అది ప్యూర్ తమిళ్ ఫార్మాట్, అది మనకు అవసరం లేదు. పో మాత్రం చూడండి.
పోగ పోగలరా అంటే పో పోగ ముడియుమా. పోగలరు అంటే పోగ ముడియుం. పోలేరా పోలేరా అంటే పోగ ముడియాదా. పోలేరు అంటే పోగ ముడియాదు. ఇలానే ప్రతిదానికి ఎండ్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఫార్మాట్ సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా చేయాలో చూద్దాం. చెయ్యాలా, చెయ్యాలి, చెయ్యవద్దు. అలాగా ఆలా, ఆలి, వద్దు, వద్దా అనేసి ఎండ్ అవుతుంది కదా తెలుగులో. దాన్ని తమిళ్లో ఎలా చెప్పాలో చూద్దాం. చూడండి, వేండుమా, వేండుం, వేండాం, అలా మూడు రకాలుగా ఎండ్ అవుతుంది. అది ఎలానో ఇప్పుడు verbs పాటు చూద్దాం. దీనికి చూసినట్లయితే తెలుగులోనూ ఒకటే ఉంటుంది, తమిళ్లోనూ ఒకటే ఉంటుంది, ఏం చేంజెస్ ఉండదు. ఈ సౌండ్లో వస్తే తమిళ్లో ఈ సౌండ్లోనే ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ది తిన తినాలా, నువ్వు అని వస్తే నాగా మార్చుకుందాం కదా. అలాగా తిను అంటే తినాలా, తినాలా అంటే సాపిడ అనే ఉంది కదా, దాన్ని సాపిడ వేండుమా, సాపిడ వేండుమా. నెక్స్ట్ తినాలి, నేను తినాలి అంటే నాన్ సాపిడ వేండుం, నాన్ సాపిడ వేండుం. నెక్స్ట్ నేను తినవద్దు, నేను తినవద్దు అంటే నాన్ సాపిడ వేండాం. మీరు తినవద్దు అంటే నీంగల్ సాపిడ వేండాం, నీంగల్ సాపిడ వేండాం అని వస్తుంది. అదే మీరు తినవద్దా, మీరు తినవద్దా అంటే నా నీంగల్ సాపిడ వేండామా. చూడండి, రెండు దానికి సేమే వచ్చింది. ఏ ప్రొనౌన్ అయినా సరే ఇలానే ఎండ్ అవుతుంది. అది మీరు, నేను, నువ్వు ఎవరైనా సరే ఆ ప్రొనౌన్తోనే ఎండ్ ఈ ఈ సౌండ్స్తోనే ఎండ్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, ఆటలా ఆటలాడు, ఆటలాడు అంటే విలయాడు. మనం తెలుగులో చూసినట్లయితే నువ్వు సౌండ్ అన్న నా సౌండ్గా చేంజ్ చేసుకున్నాం. కానీ తమిళ్లో చూసినట్లయితే అన్నీ అలానే ఉంటుంది. చూడండి, ఈ సెంటెన్స్ పూర్తిగా గమనించండి, అది మీకు సులభంగా అర్థమవుతుంది. ఆటలాడాలా అంటే విలయాడ వేండుమా. అదే ఆటలాడాలి, ఆటలాడాలి అంటే విలయాడ వేండుం, విలయాడ వేండుం. ఆటలాడవద్దా అంటే విలయాడ వేండామా, ఆటలాడవద్దా అంటే విలయాడ వేండామా. ఆటలాడవద్దు అంటే విలయాడ వేండాం, విలయాడ వేండాం. చూడండి, అన్ని దానికి ఇలానే ఎండ్ అయింది. నవ్వు, నవ్వు అంటే సిరి, నవ్వాలా, నవ్వాలా అంటే సిరిక్క వేండుమా, సిరిక్క వేండుమా. నవ్వాలి, నవ్వాలి అంటే సిరిక్క వేండుం, సిరిక్క వేండుం. దు నెక్స్ట్ నవ్వవద్దా. నవ్వవద్దా అంటే సిరిక్క వేండామా. నవ్వవద్దు అంటే సిరిక్క వేండాం, సిరిక్క వేండాం. నెక్స్ట్ దుముకు. దుముకు అంటే గుది. దాన్ని ఎలా చెప్పాలో చూడండి. దుమకాల. దుమకాల అంటే గుదిక్క వేండుమా. దుమకాలి. దుమకాలి అంటే గుదిక్క వేండుం, గుదిక్క వేండుం. నెక్స్ట్ దుమకవద్దు. దుమకవద్దు అంటే గుదిక్క వేండాం, గుదిక్క వేండాం. అదే దుమకవద్దా అంటే గుదిక్క వేండామా, గుదిక్క వేండామా. చూడండి, అన్ని దానికి ఇలానే ఎండ్ అయింది. మీరు గలరాకి అలానే కా ఒత్తు కా అలానే ఎండ్ అయింది. తెలుగులో కానీ చేంజ్ అయింది, తమిళ్లో చేంజ్ కాలేదు. నెక్స్ట్ కొట్టు. కొట్టు అంటే అడి. కొట్టాలా. కొట్టాలా అంటే అడిక్క వేండుమా. కొట్టాలి అంటే అడిక్క వేండుం. కొట్టవద్దు అంటే అడిక్క వేండాం, అడిక్క వేండాం వస్తుంది. నెక్స్ట్ కొట్టవద్దా అంటే అడిక్క వేండామా, అడిక్క వేండామా. దీన్ని బట్టి మీరు ఎక్కువ సెంటెన్స్ కూడా ఫామ్ చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. అతన్ని కొట్టవద్దా అంటే అవరై అడిక్క వేండామా. అలా మీరే చేంజ్ చేసుకోవచ్చు. చాలా చాలా ఇది చేంజ్ చేసుకోవచ్చు. నేను పై వచ్చే వీడియోలో ఇంకా ఎలా దీన్ని అంతా పొడవుగా చేసేదని చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. ఏడువు. ఏడువు అంటే అలు. ఏడవాల. ఏడవాల అంటే అలవేండుమా. ఏడవాలి. ఏడవాలి అన్న అలవేండుం. నెక్స్ట్ ఏడవద్దు అన్న అలవేండాం. ఏడవవద్దున్న అలవేండాం. ఏడవద్దా అలా అంటే అలవేండామా, అలవేండామా. నెక్స్ట్ చూద్దాం. చేయి. చేయి అంటే సెయ్యి పన్ను చూ చూసాము. చేయ చేయాలా. చేయాలా అంటే చెయ్య వేండుమా లేదంటే పన్న వేండుమా. నెక్స్ట్ చేయాలి. చేయాలి అంటే చెయ్య వేండుం లేదంటే పన్న వేండుం. నెక్స్ట్ చేయవద్దు. చేయవద్దంటే చెయ్య వేండాం ల లేదంటే పన్న వేండాం, పన్న వేండాం. నెక్స్ట్ చూద్దాం. చేయవద్దా. చేయవద్దా అంటే చెయ్య వేండామా లేదంటే పన్న వేండామా. నెక్స్ట్ చూద్దాం. నమలు అంటే మెల్లు. నమ్ నమలాల. నమలాల అంటే మెల్ల వేండుమా. నమలాలి అంటే మెల్ల వేండుం. నమలవద్దా అంటే మెల్ల వేండామా, మెల్ల వేండామా. నెక్స్ట్ చూద్దాం. రావాలా. రావాలా అంటే వ వరవేండుమా, వరవేండుమా. రావాలి అంటే వరవేండుం. అదే రావద్దా అంటే వరవేండామా, వరవేండామా. రావద్దు అంటే వరవేండాం, వరవేండాం. నెక్స్ట్ పో, వెళ్ళు. పోవాలా అంటే పోవాలా లేదంటే వెళ్ళాలా అంటే పోగ వేండుమా లేదంటే సెల్ల వేండుమా. పోవాలి అంటే పోగ వేండుం. వెళ్ళాలి అంటేనో సెల్ పోగ వేండుం అని చెప్పచ్చు, లేదంటే సెల్ల వేండుం అలాని చెప్పచ్చు. నెక్స్ట్ పోవద్దా వెళ్ళవద్దా అంటే పోగ వేండామా సెల్ల వేండామా అని కూడా చెప్పచ్చు. నెక్స్ట్ పోవద్దు వెళ్ళవద్దు అంటే పోగ వేండాం సెల్ల వేండాం అలా చెప్పచ్చు. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. వచ్చా, వచ్చు, కూడదు అని తెలుగులో ఎండ్ అవుతుంది. తమిళ్లో అయితే లామా, లాం, కూడాదు. ఇక్కడ డా సౌండ్ ఒకటి చేంజ్ అయింది చూడండి. తెలుగులో డా మాత్రం వచ్చింది, తమిళ్లో డా అని వచ్చింది. అదే దీంట్లో వేరియేషన్. ఇప్పుడు దీనికి ఎలా verbs పాటు సౌండ్ వస్తుందో, సెంటెన్స్ వస్తుందో చూద్దాం. ఫస్ట్ తిను, దానికి తినవచ్చా. తినవచ్చా అంటే సాపిడలామా. తినవచ్చా అంటే సాపిడలామా. తినవచ్చు అంటే సాపిడలాం, సాపిడలాం. అదే తినకూడదు, తినకూడదు అంటే సాపిడకూడదు. డా అని ఎండ్ అయింది చూడండి, సాపిడకూడదు. తినకూడదా అంటే సాపిడకూడదా, సాపిడకూడదా. నెక్స్ట్ ఆటలాడు, ఆటలాడు అంటే విలయాడు. ఆటలాడవచ్చా అంటే విలయాడలామా, విలయాడలామా. అదే ఆటలాడవచ్చు అంటే విలయాడలాం. ఆటలాడకూడదు అంటే విలయాడకూడదు, విలయాడకూడదు. ఆటలాడకూడదా అంటే విలయాడకూడదా. నెక్స్ట్ చూద్దాం. దుముకు అంటే గుది. దుమకవచ్చా అంటే గుదిక్కలామా. దుమకవచ్చు అంటే గుదిక్కలాం. దుమకకూడదు అంటే గుదిక్కకూడదు, గుదిక్కకూడదు. నెక్స్ట్ కొట్టు, కొట్టు అంటే అడి. దానికి కొట్టవచ్చా అంటే అడిక్కలామా. కొట్టవచ్చు అంటే అడిక్కలాం. కొట్టకూడదు అంటే అడిక్కకూడదు. కొట్టకూడదా అంటే అడిక్కకూడదా. చూడండి, తమిళ్లో ఏది చేంజ్ కాలేదు. ఆ చివరన్న ఒక సౌండ్ మాత్రం మనం గుర్తుపట్టి ఒక్కసారి ఆ అక్షరం రాస్తే చాలు, ప్రతిదానికి అదే కంటిన్యూ అయింది. నెక్స్ట్ చూద్దాం. ఏడువు, ఏడువు అంటే అలు.
ఏడవ వచ్చా అంటే అలలామా. ఏడవ వచ్చు అంటే అలలాం. ఏడవకూడదు అంటే అలక్కూడాదు. ఏడవకూడదా అంటే అలక్కూడాదా. నెక్స్ట్ చేయి. చేయి అంటే సెయ్ పన్ను. దానికి చేయవచ్చా అంటే చెయ్యలామా, పన్నలామా. నెక్స్ట్ చేయవచ్చు అంటే చెయ్యలాం లేదంటే పన్నలాం. నెక్స్ట్ చేయకూడదు అంటే చెయ్యకూడదు లేదంటే పన్నకూడదు. చేయకూడదా అంటే పన్నకూడదా లేదంటే చెయ్యకూడదా. నెక్స్ట్ చూద్దాం నమలు. దానికి నమలవచ్చా. నమలవచ్చా అంటే మెల్లలామా, మెల్లలామా. నమలవచ్చు అంటే మెల్లలాం. నమలకూడదు అంటే మెల్లకూడదు. మెల్ల నమలకూడదా అంటే మెల్లకూడదా. నెక్స్ట్ రా. రా అంటే వా. రావచ్చా. రావచ్చా అంటే వరలామా. రావచ్చు అంటే వరలాం. రావచ్చు అంటే వరలాం. నెక్స్ట్ రాకూడదు. రాకూడదు అంటే వరకూడదు. రాకూడదా అంటే వరకూడదా, వరకూడదా. నెక్స్ట్ చూద్దాం పో. పో వెళ్ళు. దానికి ఎలా చెప్పాలో చూడండి. పోవచ్చా లేదంటే వెళ్ళవచ్చా. పో పోగలామా లేదంటే సెల్లలామా. నెక్స్ట్ పోవచ్చు వెళ్ళవచ్చు. దానికి పోగలాం సెల్లలాం. నెక్స్ట్ పోకూడదు వెళ్ళకూడదు. దానికి పోగకూడదు సెల్లకూడదు. నెక్స్ట్ పోగ నెక్స్ట్ పోకు పోకూడదా. పోకూడదా అంటే లేదంటే వెళ్ళకూడదా అంటే పోగకూడదా లేదంటే సెల్లకూడదా. చూడండి ఇలానే ఎండ్ అవుతుంది. ఇలా ఇంకా నేను ఐదు నుంచి ఆరు పేజీల వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చే వీడియోలో ప్రతి వర్బ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలో ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో ఆ verbs ప్రతిదానికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఈ ఇది వరకు మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ ఒకటి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది సింపుల్గా చేస్తాను. ఇప్పుడు తినాలని, చెయ్యాలని ఉంది, ఆటలాడాలని ఉంది, అని అని ఎండ్ అవుతుంది కదా, దానికి ఇలానే ఎండ్ అవుతుంది. దానికి తమిళ్ ఎలా ఎండ్ అవుతుందో ఒక సింపుల్ బ్రీఫ్గా చెప్పాలనుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇలాంటి పదాలు ఇంకా ఎక్కువతో నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇప్పుడు సింపుల్గా చూడండి. తినాలని ఇక్కడ చూడండి అన్ని దానికి లని లని అని ఎండ్ అవుతుంది. తమిళ్లో అయితే లామ్ ఎండ్రు, లామ్ ఎండ్రు అని ఎండ్ అవుతుంది. తినాలని. నెక్స్ట్ సాపిడలాం ఎండ్రు, తమిళ్ అయితే సాపిడలాం ఎండ్రు. ఆటలాడాలని అంటే విలయాడలాం ఎండ్రు, విలయాడలాం ఎండ్రు. నవ్వాలని సిరిక్కలాం ఎండ్రు, లాం ఎండ్రు మాత్రం యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ దుమకాలని. దుమకాలని అంటే గుదిక్కలాం ఎండ్రు, గుదిక్కలాం ఎండ్రు. నెక్స్ట్ కొట్టాలని. కొట్టాలంటే అడిక్కలాం ఎండ్రు, అడిక్కలాం ఎండ్రు. నెక్స్ట్ ఏడవాలని. ఏడవాలని అంటే అలుగలాం ఎండ్రు, అలు అలుగలాం ఎండ్రు, అలుగలాం ఎండ్రు. నెక్స్ట్ చెయ్యాలని. చెయ్యాలని అంటే చెయ్యలాం ఎండ్రు, లేదంటే పన్నలాం ఎండ్రు. చెయ్యలాం ఎండ్రు అంటే లేదంటే పన్నలాం ఎండ్రు. నెక్స్ట్ నమలు. నమలు అంటే నమలాలని అంటే మెల్లలాం ఎండ్రు, మెల్లలాం ఎండ్రు. నెక్స్ట్ రావాలని. రావాలని అంటే వరలాం ఎండ్రు, వరలాం ఎండ్రు. నెక్స్ట్ పోవాలని. పోవాలి అంటే పో పోగలాం ఎండ్రు. నెక్స్ట్ వెళ్ళాలని అంటే సెల్లలాం ఎండ్రు. అన్ని దానికి లాం ఎండ్రు అయింది. తమిళ్ అయితే లని, తెలుగులో అయితే లని ఎండ్ అయింది, తమిళ్లో లాం ఎండ్రు. నేను ఇప్పుడు చెప్పింది ప్యూర్ తమిళ్ ఫార్మాట్. సాధారణ తమిళ్ అయితే ఎట్లా ఉంటుందో చూడండి. ఆ లాం ఎండ్రు అనే దానికి బదులు సాపిడలాన్, లాన్, లాన్ ఎండ్రు అని రాదు. సాపిడలాన్, విలయాడలాన్, సిరిక్కలాన్, గుదిక్కలాన్, లా ను, ను అనే సౌండ్లోనే ఎండ్ అవుతుంది. గుదిక్కలాన్, అడిక్కలాన్, అలుగలాన్, సెయ్యలాన్, పన్నలాన్, మెల్ల మెల్లలాన్, వరలాన్, వరలాన్. వరలాన్ ఇరుక అంటే రావాలని ఉన్నాను, ఇరుక అంటే ఉన్నాను. వరలాన్, వర లాన్, లాన్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. లామ్ ఎండ్రు వదిలేయండి. లాన్ మాత్రం అది ప్యూర్ తమిళ్ ఫార్మేట్. సాధారణ తమిళ్లో లాన్, పోగలాన్, సెయ్యలాన్ అన్ని దానికి లాన్ అని ఎండ్ అవుతుంది. అది సాధారణంగా మాట్లాడేటప్పుడు లాన్ని యూజ్ చేస్తారు. లామ్ ఎండ్ర అనేది ప్యూర్ తమిళ్ ఫార్మేట్. అది టీవీలో మాత్రమే చూస్తాము. సాధారణంగా మాట్లాడేటప్పుడు ఇది యూజ్ చేయరు. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, తెలుగులో తిందాం, చేద్దాం, ఆటలాడుదాం అలా దామ్ యూజ్ చేస్తాం కదా, దానికి లామాని యూజ్ చేస్తారు తమిళ్లో. లామా. తిందామా అంటే సాపిడలామా, తిందామా అంటే సాపిడలామా, తిందామంటే సాపిడలాం అలాను యూజ్ చేస్తారు. దీ మీరు దాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను దీనికి సపరేట్గా ఒక వీడియో చేస్తాను, మీకు అలా అర్థం కాకపోతే కమెంట్ చేయండి. నములుదామంటే మెల్లలాం, అలా కొ కొడుదామంటే అడికలాం, దానికి మనం దామ్ యూజ్ చేస్తాం, కానీ తమిళ్లో లామా అని యూజ్ చేస్తారు. రెండు మీనింగ్లో వస్తుంది కాబట్టి నేను సపరేట్గా చేస్తాను. ఒకటి గుర్తుపెట్టుకొని, నేను ఈ వీడియోలో చెయ్యాలా, చెయ్యాలి, చేయవద్దు అనే ఒక సౌండ్ చెప్పాను కదా, దానికి వేండుమా, వేండుం, వేండాం అనేసి అది ప్యూర్ తమిళ్ ఫార్మాట్లో అలా యూజ్ చేస్తారు. సాధారణంగా మాట్లాడేటప్పుడు కూడా అది యూజ్ చేయొచ్చు, కానీ కొన్ని సాధారణంగా మాట్లాడేటప్పుడు కొన్ని సౌండ్స్ వేరియేషన్ వస్తుంది. అది ఎలానో గుర్తుపెట్టుకోండి. వేండుమా అంటే వేణుమా అంటారు, సాపిడ వేణుమా, సాపడనుమా, నుమా మాత్రం యూజ్ చేస్తారు. సాపడనుమా, విలయాడనుమా, సిరిక్కనుమా, గుదిక్కనుమా, నుమా మాత్రం వస్తుంది. అదే వేండుం అనేదానికి సాపడనం, విలయాడనం, సిరిక్కనం, అన్ని దానికి నుమ్, నుమా, అదొకటి గుర్తుపెట్టుకోండి. అదే సాపిడ వేండామా, సాపిడ వేండాం అనేదానికి వచ్చి కామన్గా ఉంటుంది ప్యూర్ తమిళ్లోనూ సాధారణ తమిళ్లోనూ సేమ్ ఒకేలా కామన్లోనే ఉంటుంది, అదేం చేంజెస్ ఉండదు. యాక్చువల్ ఫార్మాట్ వచ్చి నేను ముందు చెప్పిందే, ఇది మీకు సాధారణంగా మాట్లాడేటప్పుడు ఇలా యూజ్ చేస్తారనేసి మీ ఐడియా కోసం చెప్పాను. ఇంతకుముందు verbs వీడియోలో పార్ట్ వన్ పార్ట్ టూలో ఆల్రెడీ verbs కొన్ని ఇచ్చాను, మీరు దాంతోనూ మీరే సెంటెన్స్ ఫామ్ చేసుకోవచ్చు. అన్ని దానికి సేమ్ ఫార్మాటే. నేను నెక్స్ట్ వీడియోలో ఆ verbsతో చేస్తాను. Thanks for watching.